ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకే వందనములయ్యా. దేవా, ఈ రోజంతటి నీ రెక్క చోటన కాచి దాచి కాపాడవయ్యా. మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచావు తండ్రి. ఏ తెగులు కూడా మమ్మల్ని అంటకుండా నీవే నీ రెక్కలతో మమ్మల్ని కప్పవయ్యా. నీకే కోట్లాది వందనములు తండ్రి. దేవా, ఇదిగో అయ్యా, ఈ ప్రార్థన ఆలకిస్తున్న వారు ఏ శ్రమ గుండా వెళ్తున్నారో లేదా ఏ బాధలు గుండా వెళ్తున్నారో మాకైతే తెలియదయ్యా. కానీ సమస్తం ఎరిగిన దేవుడు ప్రభు, వారి హృదయవాంఛలు తీర్చండి అయ్యా. ఎవరెవరైతే ఫైనాన్సెస్ గురించి బాధపడుతున్నారో, అప్పుల సమస్యల్లో ఉన్నారు, లేదా వడ్డీలు కట్టాలి, వడ్డీలు ఎక్కువైపోతున్నాయి, ఏం చెల్ల తెలియని సిచ్యువేషన్స్లో ఉన్నారో, ఎవరెవరైతే స్టూడెంట్స్ లోన్ యాప్స్లో లోన్ తీసుకుని వాటిని కట్టలేక తిరిగి కట్టలేక సూసైడ్ అటెంప్ట్స్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరి గురించి ప్రార్థిస్తున్నామయ్యా. దేవా, వారి ఫినాన్సెస్లో తోడుండండి అయ్యా. వారికి విజ్డమ్ దయచేయండి అయ్యా. ఎలా వారి మనీ ఖర్చు పెట్టాలో వారికి జ్ఞానాన్ని దయచేయండి ప్రభువా. లోన్స్ తీసుకోకుండా వాటిని ఎలా తిరిగి కట్టాలో వారికి సహాయం చేయండి అయ్యా. దేవా, నీవు తప్ప వారికి గది దిక్కు లేదు, వేరే ఆధారం లేదు ప్రభువా. ప్రతి ఒక్కరికి ప్రార్థన ఆలకిస్తున్న వారిలో ఎవరికైతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్న ప్రతి ఒక్కరి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇప్పుడే నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన ఆలకిస్తుండగానే వారి జీవితంలో ప్రతి అప్పుని, ప్రతి లోన్ని కొట్టివేయబడును గాక అని ప్రకటిస్తున్నానయ్యా. దేవా, నీ నామంలో ఏది అడిగినా నీవు ఇస్తానన్నది సెలవిచ్చావయ్యా. దేవా, అటు రీతిగా మా జీవితాల్లో కార్యాలు జరిపించమని, ఈ రాత్రికాలపు సమయంలో మేము పండుకొని ఉండగా ఏ విధమైన తెగులు మమ్మల్ని సమీపించకుండా నీవే నీ రెక్కలతో కప్పమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొచ్చిన మా పరలోకపు తండ్రి. Amen.